నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. HashtagU ఒక చరిత్ర క్రియేట్ చేసింది తెలుగు మీడియాలో అని చెప్పుకోవాలి. మరీ ముఖ్యంగా సోషల్ మీడియాలో ఇటీవల కాలంలో ప్రజలందరూ సోషల్ మీడియాతోటే ఇవాళ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇట్లాంటి సందర్భాల్లో HashtagU results ఏదైతే ఇవాళ లైవ్ స్ట్రీమింగ్ ఉందో ఖచ్చితంగా లైవ్ స్ట్రీమింగ్లో రికార్డు సృష్టించింది HashtagU అని చెప్పుకోవాలి. ఏదైతే ఉదయం 6 గంటల నుంచి మేము ఏదైతే చెప్పామో ఖచ్చితంగా ఆ చెప్పిన దాని లెక్క ప్రకారం ఉదయం 6 గంటల నుంచే మా లైవ్ ప్రారంభమైంది. 8 గంటల నుంచి మొదలు పెడితే కౌంటింగ్ ప్రారంభమైనటువంటి కొద్దిసేపటి నుంచి కూడా దాదాపుగా 4 నుంచి 5 గంటల పాటు, అంటే 1 గంట 12 గంటల తర్వాత వరకు కూడా దాదాపుగా సుదీర్ఘంగా కంటిన్యూస్గా 12,000, 13,000, 15,000 వ్యూస్ ఇలా కంటిన్యూస్గా 10,000 తగ్గకుండా కూడా hashtag U subscribers, hashtag U ప్రేక్షకులందరూ కూడా ఇవాళ HashtagUని ఆదరించారు. దాదాపుగా సుదీర్ఘంగా 5 గంటల పాటు దాదాపుగా 12,000కు తగ్గకుండా, అంటే 10 నుంచి 12,000 వరకు కౌంట్ ఉండేటట్టుగా ఆ కౌంట్ తగ్గకుండా ఇవాళ సుదీర్ఘంగా వ్యూవర్స్ అందరూ కూడా ఆదరించారని చెప్పుకోవాలి. మరోవైపు HashtagU కూడా ఎంత నిశితంగా, ఎంత విశ్వసనీయతంగా, ఎంత ప్రజల్లోకి నిక్కచ్చిగా వెళ్తోంది అంటే స్పష్టంగా గతంలో తెలంగాణలో ఏదైతే HashtagU చెప్పిందో అంచనాలు కానీ, ప్రిడిక్షన్స్ కానీ, ప్రీపోల్ సర్వేస్ కానీ అదే ఇవాళ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో నిజమైంది. ఇవాళ ఏపీ ఎన్నికలు కానీ జాతీయ స్థాయిలో ఎన్డీఏ ఇండియా కూటమికి సంబంధించినటువంటి అంచనాలు, విశ్లేషణలు కూడా ఏదైతే గ్రౌండ్ రియాలిటీ ఉందో అదే గ్రౌండ్ రియాలిటీ ఇవాళ స్పష్టంగా తెర మీదకి తీసుకొచ్చాం. ఆ విషయాన్ని స్పష్టంగా మరొకసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. 250 మార్క్ మోడీ దాటే అవకాశం లేదంటూ కూడా HashtagU కుండ బద్దలు కొట్టింది. స్వయంగా నేనే చెప్పాను మోడీ 250 సీట్లు దాటే అవకాశం లేదంటూ కూడా. అదే ఇవాళ నిజమైంది. 250 సీట్లు మార్క్, 240 సీట్లు కూడా మోడీ దాటే మార్క్ కనపడినటువంటి పరిస్థితి. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా కుండ బద్దలు కొట్టి చెప్పాం, 120 స్థానాలు పైచిలకు కూటమి విజయం సాధించబోతుంది అంటూ కూడా. అదే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా ఇవాళ స్పష్టంగా విజేతలు, అంటే ఇవాళ విజేతలుగా కూటమి నేతలు నిలిచారు. మరోవైపు రిజల్ట్స్ చూస్తుంటే స్పష్టంగా ఆ మెజారిటీ కానీ ఆ స్వీప్ అయినటువంటి విధానం చూస్తుంటే HashtagU ఏదైతే చెప్పిందో అదే నిజమైంది. గతంలో తెలంగాణ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గెలుస్తాడంటూ చెప్పింది, అదే నిజమైంది. ఇవాళ ప్రధానంగా మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఎవరు కూడా చేయనటువంటి అంచనాలు, మరోవైపు మెయిన్ స్ట్రీమ్ మీడియా కాకుంటే ఇవాళ మీడియాలో ఉన్నటువంటి స్ప్లిట్ ఖచ్చితంగా ప్రతి పార్టీకి అనుగుణంగా అందరూ కూడా పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో వాస్తవానికి ఉన్నది ఉన్నట్టుగా స్పష్టంగా కుండ బద్దలు కొట్టి చూపించినటువంటి విధానం. మరోవైపు అనాలిసిస్లో యాక్యురేట్గా గ్రౌండ్ రియాలిటీకి దగ్గరగా క్షేత్రస్థాయిలో ఏదైతే ఉందో దాన్నే ఇవాళ ప్రతిబింబించేలా కూడా HashtagU సుదీర్ఘంగా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇచ్చినటువంటి లైవ్ స్ట్రీమింగ్ ప్రజలందరూ ఆదరించారు. ఖచ్చితంగా కూడా భవిష్యత్తులో రాజకీయంగా కానీ లేకుంటే ఇతరత్ర ఎన్నికల్లో కూడా ఇదే స్థాయి పర్ఫార్మెన్స్ మా వైపు నుంచి ఉంటుంది. మీ సపోర్ట్ కూడా ఖచ్చితంగా ఇదే స్థాయిలో మాకు ఉండాలని కోరుకుంటూ చూస్తూనే ఉండండి hashtag U. For more videos please watch hashtag U.